హాయ్ ఫ్రెండ్స్, మన ప్రభువును మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామమున శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు ఈ విధంగా కలవడానికి గల కారణం ఏంటంటే, మరి జాన్ పాల్ గారు, లలిత్ కుమార్ గారు వాళ్ళు ఒక వీడియో చేశారు, ఇంటర్వ్యూ పేరుతో వీడియో చేశారు. ఆ వీడియోలో జాన్ పాల్ గారు లలిత్ కుమార్కి ఆల్రెడీ చెప్పాడంట, నేను హిందూ గ్రంథాల జోలికి రాను, బైబిల్ మీదే మాట్లాడదాం, మీరు కూడా హిందూ గ్రంథాల ప్రస్తావన ప్రస్తావించొద్దు, హిందూ గ్రంథాల ఊసు కానీ హిందీ దేవీ దేవతల ఊసు కానీ పట్టొద్దు, నేను కూడా పట్టను, అసలు హిందూవుల గ్రంథం గురించి కానీ వారి ప్రస్తావనే వద్దు, ఓన్లీ కేవలం అంటే కేవలం బైబిల్ గురించి మాత్రం మాట్లాడదాం అని ఆయన వచ్చాడు. ఎందుకు అంటే బైబిల్ మీద ప్రశ్నలు ఉంటే మిమ్మల్ని హేతు అడుగు, మీ విశ్వాసముల గురించి హేతు అడుగు ప్రతి వానికి సాత్వికంతో సమాధానం చెప్పుడి అనే మాట వ్రాయబడింది కనుక మీ నేను మీ ప్రశ్నలకు సమాధానం చెప్తున్నాను అని ఆయన చెప్తూ ఆయనకు ముందుకు వెళ్ళారు జాన్ పాల్ గారు. అయితే ఇక్కడ లలిత్ కుమారు వేసిన ప్రశ్న ఏంటంటే, బైబిల్ దేవుడు సమానత్వం చూపించాడా అనే ప్రశ్న వేశాడు ఆయన. అయితే ఇక్కడ మనం చూస్తే ప్రియమైన వర్లరా, ఈ యొక్క ఇంటర్వ్యూ కొనసాగుతుంది. కానీ లలిత్ కుమార్ ఏమన్నాడంటే, అప్పటికి జాన్ పాల్ అంటున్నాడు, హిందూ మత గ్రంథాల గురించి కానీ హిందూ దేవు దేవతల గురించి కానీ ప్రస్తావన వద్దు వద్దు అన్నప్పటికీ కూడా లలిత్ కుమారు ఏం చేశాడంటే హిందూ దేవతల యొక్క దేవుళ్ళ యొక్క ప్రస్తావన తీసుకుని వచ్చారు, హిందూ మత గ్రంథాల యొక్క ప్రస్తావన తీసుకుని వచ్చారు. అంటే జాన్ పాల్ యొక్క మాటలను ధిక్కరించి, జాన్ పాల్తో తాను చేసిన నిబంధనను ఉల్లంఘించి జాన్ పాల్ని మోసం చేశాడు. మోసం చేశాడు జాన్ పాల్ని. లలిత్ కుమార్కి ఇది వెన్నతో పెట్టిన విద్యే మోసం చేయడం. ఎందుకంటే వాళ్ళ దేవుడైనటువంటి శ్రీకృష్ణుడు మోసగాడే. శ్రీ శ్రీకృష్ణుడికి అసలైన రూపమైనటువంటి విష్ణువు కూడా మోసగాడే. మోసం చేయడం ఎలాగో నేర్పించడం అనేది వాళ్ళ దేవుడి యొక్క విధి విధానం. వాళ్ళ నుంచి నేర్చుకుని లలిత్ కుమార్ ఏం చేస్తాడంటే జాన్ పాల్ని మోసం చేశాడు. వాళ్ళ దేవుళ్ళు శ్రీకృష్ణుడు, విష్ణువు మాయా స్వరూపులు, వాళ్ళ మాయా మంత్రాలు మనకు తెలుసు. విష్ణువు ఎలాగైతే మాయ చేస్తాడో, మోసం చేస్తాడో, అదేవిధంగా లలిత్ కుమారు జాన్ పాల్ను మోసం చేశాడు. హిందూ గ్రంథాల ప్రస్తావన వద్దు, హిందూ దేవదేవతల ప్రస్తావన వద్దు అంటూనే తన దేవుణ్ణి ఎక్కువ చేయడానికి, తన గ్రంథాలని ఎక్కువ చేయడానికి, జాన్ పాల్ని కించపరచడానికి, బైబిల్ గ్రంథంలో ఇది సమానత్వం కాదు, మా దేవుడే సమానత్వం చూపిస్తున్నాడు అని తెలియపరచడానికి హిందూ గ్రంథాల మీద ఏదైతే వద్దు అన్నాడో జాన్ పాలు, దానిని ప్రస్తావించి మోసం చేశాడు జాన్ పాల్ని. జాన్ పాల్ గారు, మీరు ఒక విషయం చేయవలసిందండి, మీకు సలహా ఇస్తున్నాను. ఒకవేళ ఇంకోసారి మరలా ఇంటర్వ్యూకి వెళ్తే వాడు ఒకవేళ లలిత్ కుమార్ కానీ ఒకవేళ హిందూ దేవుళ్ళ గురించి, దేవతల గురించి, గ్రంథాల గురించి ప్రస్తావన చేస్తే ముందుగానే మీరు ప్రిపేర్ అయి వెళ్ళి వాళ్ళని ఎలా తిప్పుకొట్టాలో హిందూ గ్రంథాల మీద తిప్పుకొట్టండి, హిందూ దేవతల యొక్క దేవుళ్ళ యొక్క గుణలక్షణాలపైన తిప్పుకొట్టండి. అర్థమవుతుందండి? వాడు మాట్లాడకూడదు కానీ మమ్మల్ని మోసం చేశాడు. వాళ్ళ యొక్క తండ్రి యొక్క దేవుని యొక్క వాళ్ళ దేవుడని చెప్పుకుంటున్న వాడు దేవుడని చెప్పుకుంటున్నటువంటి విష్ణువు ఎలాంటి వాడో ఆ మాయా, ఆ వేషాన్ని, ఆ మోసాన్ని ఎక్కడా కూడా మీ ముందు కనపరిచాడు. అర్థమవుతుందా? మీరు దాన్ని గ్రహించలేకపోయారేమో. అయితే ఇప్పుడు నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఎందుకు ఈ విషయాన్ని అన్నానంటే, లలిత్ కుమార్ని ఒక విషయం నేను మాట్లాడాలనుకుంటున్నాను. లలిత్ కుమారు, మీ దేవుళ్ళు, మీ దేవతలు అన్ని విషయాల్లో అందరి ఎదుట సృష్టి కావచ్చు, మనుషులు కావచ్చు, దేవతలు కావచ్చు, రాక్షసులు కావచ్చు, అందరి ఎదుట సమాన భావం చూపించారా, సమానత్వాన్ని చూపించారా అనేది నా ప్రశ్న. అర్థమవుతుంది నా ప్రశ్న? మీ దేవతలు, దేవుళ్ళు, సృష్టి, మనుషులు, రాక్షసులు, దేవతలు వీళ్ళందరి పట్ల సమానత్వాన్ని చూపించారా అనేది నా ప్రశ్న. విష్ణువు కానీ, శివుడు కానీ, బ్రహ్మ కానీ, ఇంకా అదర్ దేవతలు దేవతలు దేవుళ్ళు అని చెప్పబడిన వారు, వీళ్ళందరూ సమానత్వాన్ని చూపించారా? నువ్వు కృష్ణుడి గురించి మాట్లాడావే భగవద్గీతలో, పోనీ కృష్ణుడైనా సమానత్వాన్ని చూపించాడా? సమానత్వాన్ని చూపించాడా? ఇది నా ప్రశ్న. మనుషుల పట్ల కానీ, జంతువుల పట్ల కానీ, సృష్టి పట్ల కానీ, అన్నిటి పట్ల సమానత్వాన్ని చూపించాడా?
సమానత్వాన్ని చూపిస్తే ఎలా చూపించాడు సమానత్వం? సమానత్వం చూపించలేదని నేను మరలా ఇంకో వీడియోలో నేను రాబోతున్నాను. సమానత్వం చూపించలేదు. సమానత్వంని చూపించినటువంటి దేవుణ్ణి తీసుకుని వచ్చి సమానత్వం చూపించాడని నువ్వు చెప్పుకుంటే అయిపోదు. అర్థమవుతుందా? అదేవిధంగా జాన్ పాల్ ప్రతి ప్రశ్నకు సరైన సమాధానం చెప్తే దానిని నీ మనసు అంగీకరించట్లేదే, నువ్వేం జ్ఞానం కలిగిన వ్యక్తి? ఇంకా నేను ఈ వీడియో గురించి అనేక విషయాలు మాట్లాడబోతున్నాను. కనుక ప్రియమైన వాళ్ళరా, ఎలాగైనా నువ్వు జాన్ పాల్ని మోసం చేశాడు ఈ లలిత్ కుమార్. జాన్ పాలు లలిత్ కుమార్ యొక్క మాయా వేషానికి, లలిత్ కుమార్ యొక్క ఆ యొక్క వాడి దేవుడు ఎలాగైతే అనుసరించాడో మోసాన్ని, ఆ మోసానికి జాన్ పాల్ గారు బలైపోయారు. జాన్ పాల్ గారు మోసం చేయబడ్డారు. లలిత్ కుమార్ చేత జాన్ పాల్ గారు మోసం చేయబడ్డారు. హిందూ గ్రంథాలను మాట్లాడను, ప్రస్తావించడానికి చెప్పి మోసం చేశాడు లలిత్ కుమార్ జాన్ పాల్ గారిని. కనుక జాన్ పాల్ గారు ఈసారైనా మీరు వెళ్ళేటప్పుడు హిందూ గ్రంథాలపైన వాడు మాట్లాడితే మీరు వా దేవుడి దేవతల యొక్క క్యారెక్టర్స్ పైన, వారి హిందూ మత గ్రంథాలలో ఏముందో ఆ లొసుగుల పైన మాట్లాడండి, దాని మీద నిలబడండి, స్టాండ్ అవ్వండి. అప్పుడు ప్రభువుని ఇంకా అప్పుడు కనపరచండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈ మాటలు వింటున్న వారందరినీ దేవుడు దీవించును గాక. ఆమేన్. Thank you.